హలో అండి అందరికీ. రీసెంట్గా B J P party M L C Somu Veerraju Jaganmohan Reddy గారి మీద అలాగే వైసీపీ పార్టీ మీద కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, వైసీపీ పార్టీని ఉద్దేశించి. అయితే ఆయన ఈ సందర్భంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద ఈ స్థాయిలో వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, ఈ వ్యాఖ్యలు చేయడానికి ఉన్న కారణం ఏంటి అనే విషయాలైతే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు సోము వీర్రాజు గారి మీద ఒక గుర్తింపు ఉంది. అదేంటి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సోము వీర్రాజు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తుండు, జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కువ విమర్శలు చేయట్లేదు అని చెప్పేసి ఆయన మీద ఒక ముద్ర ఉందన్నమాట. గతంలో టీడీపీకి సంబంధించిన ఛానళ్ళలో కూడా సోము వీర్రాజు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కనుసన్నలో నడుస్తుండు అని చెప్పేసి ఆయన మీద ఒక ముద్ర ఉంది. అయితే రీసెంట్గా ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చిన సందర్భంగా కూడా సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ ఇవ్వడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి టీడీపీ ఛానల్లో టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో చక్రం తిప్పారు అని చెప్పేసి ఆయన మీద, అంటే సోము వీర్రాజు ఒక జగన్మోహన్ రెడ్డి మనిషి అని చెప్పేసి ఆయన మీద ఒక ముద్ర ఉందన్నమాట. అయితే ఆ ముద్రని ఎలా అయినా తొలగించుకోవడం కోసం సోము వీర్రాజు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ పార్టీ మీద కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడమే జరిగింది. ఆ వ్యాఖ్యలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటే వైసీపీ పార్టీ వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంకు గెలుచుకుంది, నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఇరవై శాతం ఓటు ఓట్లు కూడా గెలుచుకోదు. అలాగే వైసీపీ పార్టీ మొత్తాన్ని ఖాళీ చేస్తాం అంటే కూటమి పార్టీ నేతల నే కూటమి వైపు వైసీపీ పార్టీ నేతల్ని ఆకర్షిస్తామన్నట్లుగా సోము వీర్రాజు అయితే మాట్లాడటమే జరిగింది. అయితే ముఖ్యంగా ఆయన పని కట్టుకొని ఇలా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయడానికి కారణం ఏంటి అంటే ఆయన ఒక మంత్రి పదవి ఆశిస్తుండు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. ఎంత జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మనిషిని అనే ముద్ర తొలగిపోతుంది కాబట్టి ఆ ముద్ర తొలగించుకొని ఆయన ఒక మంత్రి పదవి ఆశిస్తుండు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేయకపోతే జగన్మోహన్ రెడ్డికి అనుకూలుడు అని చెప్పేసి ఆయన మీద ముద్ర పడుతుంది కాబట్టి ఆ ముద్రని తొలగించుకోవడం కోసం ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తున్నట్లయితే మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి thank you.